మొన్న పార్లమెంట్ సెగ్మెంట్లు, ఇప్పుడు అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సమీక్ష. నేతలు కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ దూకుడుగా వెళుతోంది గులాబీ పార్టీ. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా కార్యకర్తల్ని కలుస్తూ ఎన్నికలకు సన్నద్దమవుతున్నారు. కాంగ్రెస్, బీజేపీలపై అస్త్రాలు సంధిస్తూ దూసుకువెళ్తున్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు గులాబీ పార్టీకి రెండు కళ్లుగా ఉంటూ లోక్సభ ఎన్నికలకు క్యాడర్ని సిద్ధం చేస్తున్నారు. ఈ మధ్య పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా నేతలకు దిశానిర్దేశం చేశారు. ఆ తరువాత రోజుకు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా సమీక్షలు చేస్తూ పార్టీ నేతలు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. తాజాగా మెదక్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. 6 గ్యారంటీలపై విపక్షాలు ప్రశ్నిస్తే రేవంత్ సీఎం కుర్చీని దిగజార్చే విధంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీపై చేస్తామని హామీ ఇచ్చి విస్మరించారని ధ్వజమెత్తారు హరీష్ రావు.
మేము రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద పెడుతున్నా అన్నడా లేదా? ఒకటేసారి 2 లక్షలు మాఫీ చేస్తా అన్నడా లేదా? మరి ఎటువాది 2 లక్షల రుణమాఫీ చేయకుండా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు వస్తే జనం ఓట్లేస్తారే? మనం జనాలకు సముదాయం చెప్పాల్సిన అవసరం ఉంది. మనమన్లే, ఆయన్నే అన్నాడు 9 తారీఖే ఇస్తా, ఒక్కటేసారి చేస్తా అన్నడా లేదా? మరి అలా మాట తప్పింది కాంగ్రెస్ పార్టీ.
అమలు కాని హామీలిచ్చి కాంగ్రెస్ అధికారంలోకొచ్చిందని మాజీ మంత్రి కేటీఆర్ ధ్వజమెత్తారు. సిరిసిల్ల నియోజకవర్గ బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. కాలం కలిసొస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయన్నారు. రేవంత్ రెడ్డి ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు, ఢిల్లీ మేనేజ్మెంట్ కోటాలో ముఖ్యమంత్రి అయ్యారని విమర్శించారు. మాణిక్రావు ఠాగూర్కి 50 కోట్లిచ్చి ముఖ్యమంత్రి పదవిని తెచ్చుకున్నారని ఎద్దేవా చేశారు కేటీఆర్.
కాలం కలిసి వస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయి. కాలం కలిసి వచ్చింది, తాత గారెల బుట్టల పడ్డట్టు పడ్డావు. ఇలా ప్రజలకు తెలుసు నువ్వు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు. ఢిల్లీ ద్వారా మేనేజ్మెంట్ కోటాలో ఢిల్లీని మేనేజ్ చేసుకొని మాణిక్యం ఠాగూర్కు 50 కోట్లు ఇచ్చి వీని చెవుల ఊది వాని చెవుల ఊది నలుగురు నువ్వు పోగేసుకొని ఢిల్లీకి వెళ్ళి ఆడికెళ్ళి మేనేజ్మెంట్ తెచ్చుకున్న పదవి తప్ప ప్రజలందరూ కలిసి కూడబలుక్కొని నిన్నేం ఎన్నుకోలేదు.
మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత మధుయాష్కి కౌంటరిచ్చారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ముఖ్యమంత్రిని గౌరవించే సంస్కారం లేని వ్యక్తి కేటీఆర్ అని మండిపడ్డారాయన.
కేటీ రామారావు సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక మధ్యతరగతి నుంచి కుటుంబం నుంచి వచ్చిన రేవంత్ రెడ్డి గారి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవి రాజ్యాంగబద్ధంగా వచ్చింది అతనికి, దాన్ని గౌరవించాల్సిన సంస్కారహీనుడు గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసి వందల కోట్లు దాచుకున్నది కాలొక్క అధికారి పైన దాడి చేస్తేనే కొన్ని వందల కోట్లు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ ఒక్క అవినీతి అధికారిని కానీ కల్వకుంట్ల కుటుంబాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
తెలంగాణ ప్రజలకు విశ్వాసం కలిగిస్తాం.
మొత్తానికి పార్లమెంట్ ఎన్నికలకు సన్నద్ధతపై మిగతా పార్టీల కంటే గులాబీ పార్టీ ముందుంది.